హాయ్ అండి, ధనుర్మాసం అయితే మొదలైంది కదా. ధనుర్మాసం యొక్క విశిష్టత ఏమిటో తెలుసుకుందాం. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో డిసెంబర్ పదహారవ తేదీ సోమవారం నుండి ధనుర్మాసం ప్రారంభమై రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి పదమూడవ తేదీ భోగి పండుగ రోజు వరకు ధనుర్మాసం కొనసాగుతుంది. ధనుర్మాసం తెలుగు నెల అనుకుంటే పొరపాటే. ఇది ఒక ప్రత్యేకమైన నెల. మార్గశిర మాసంలో పదిహేను రోజులు, పుష్యమాసంలో పదిహేను రోజులు కలిసి ప్రత్యేకంగా నెల పట్టుకుంటాము. ఇదే దక్షిణాయనానికి చివర, ఉత్తరాయణం ప్రారంభానికి మధ్య ఉండేదే ధనుర్మాసం. ఈ మాసాన్ని శూన్యమాసంగా పిలుస్తారు. ఈ నెల రోజులు ఏ శుభకార్యాలు చెయ్యరు. విష్ణుమూర్తి భక్తులకు ప్రధానమైనవి రెండు. మొదటిది ఏకాదశి వ్రతం అయితే రెండవది ధనుర్మాస వ్రతం. ఈ మాస వ్రతం నెల రోజుల పాటు సాగుతుంది. ధనుర్మాసం నెల రోజులు ఇంటి ముందు ముగ్గులు, గొబ్బెమ్మలు వేసి శక్తి మేరకు పూజ చేయడం, విష్ణుమూర్తిని భక్తి శ్రద్ధలతో పూజించిన వారికి సిరి సంపదలు, ఆయురారోగ్యాలు చేకూరి అంత్యంలో మోక్షం సిద్ధిస్తుంది. విష్ణుమూర్తి పూజలో తులసి పత్రాలను ఉపయోగిస్తే సకల పాపాలు తొలగి వైకుంఠ ప్రాప్తి కలగడం ఖాయమని, భూప్రదక్షిణ చేసిన ఫలం సిద్ధిస్తుందని ఆగమ గ్రంథాలు స్పష్టం చేస్తున్నాయి. పెళ్లి కాని వారు ఎవరైనా సరే ధనుర్మాసం నెల రోజుల పాటు భక్తి శ్రద్ధలతో విష్ణుమూర్తిని పూజిస్తే వివాహ గడియలు వస్తాయని నమ్ముతారు. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం please subscribe Rushika creations. Thank you.